ఒకరోజు అర్జునుడు కృష్ణుడిని సందేహం అడిగాడు. కృష్ణా, నేను కూడా బాగా దానం చేస్తాను. కాని కర్ణుడిని అందరూ దానాల రాజుగా ఎందుకు భావిస్తారు? కృష్ణుడు అర్జునుడిని ఒక కొండ దగ్గరకు తీసుకువెళ్లాడు. అక్కడకు వెళ్లిన కృష్ణుడు తన శక్తితో దానిని బంగారు కొండగా మార్చాడు. తరువాత అర్జునుడితో చెప్పాడు, అర్జునా, ఈ బంగారు కొండ నీది. నువ్వు దీన్ని ప్రజలకు దానం చేసినా ఈ రోజు సూర్యుడు అస్తమించేలోపు దానం పూర్తి చేయాలి. మిగిలిన బంగారం మళ్లీ రాయిగా మారుతుంది. అర్జునుడు సంతోషంగా ఒక గొడ్డలితో ఆ బంగారు కొండ ఒకవైపు నుండి నరికి దానం చేయడం మొదలుపెట్టాడు. ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ స్థలం చాలా సందడిగా ఉంది. అయితే సూర్యుడు అస్తమించడానికి ఒక నాళిక మాత్రమే ఉన్నప్పుడు చిన్న భాగం కూడా పూర్తి కాలేదు. అర్జునుడు ఆందోళన చెందాడు. కృష్ణుడు అర్జునుడిని అడిగాడు, నేను ఇప్పుడు ఏమి చెయ్యాలి? కొండను నాకు తిరిగి ఇస్తావా? అర్జునుడు చెప్పాడు, తిరిగి తీసుకోండి కృష్ణా, నేను ఇక చెయ్యలేను. కృష్ణుడు వెంటనే మనుషులను పంపి కర్ణుడిని పిలిపించాడు. అర్జునుడితో చెప్పినదే కర్ణుడితో కూడా చెప్పాడు. దూరం నుండి సూర్యుడు అస్తమించడం మొదలవడం కృష్ణుడు, అర్జునుడు, కర్ణుడు చూస్తున్నారు. కాని కర్ణుడు ఆందోళన చెందలేదు. నేరుగా ముందుకు వచ్చి ప్రజలతో చెప్పాడు, ఇదిగో కృష్ణుడు నాకు ఇచ్చిన ఈ బంగారు కొండ, ఇది మీది, తీసుకోండి. దానం పూర్తి చేసి కర్ణుడు తిరిగి నడుస్తుండగా సూర్యుడు నెమ్మదిగా సముద్రంలో మునిగిపోవడం ప్రారంభించాడు. తన కొడుకు గురించి గర్వంతో కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు, చూడు, మీ ఇద్దరి మధ్య తేడా ఇదే. నువ్వు దానం చేసేటప్పుడు నీ ఆస్తిని దానం చేస్తున్నాను అనే ఆలోచనతో చేస్తావు. కర్ణుడు దానం చేయాలని మనసులో అనుకున్నప్పుడే ఆ ఆస్తి మరొకరిది అయిపోయింది. అర్జునుడు మౌనంగా నడుచుకుంటూ వెళుతున్న కర్ణుడిని ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డాడు.